ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి అమ్మవార్లకు, శతకోటి శ్రీవార్లకు ప్రణామములు. నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యాలు, సిరి సంతలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు, ప్రశాంతమైన జీవితం కలగాలని ఆ అమ్మవారిని, శ్రీవారిని నమస్కరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. జనవరి నెల కన్యా రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలములు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరి మార్గాలలో ముఖ్యంగా ప్రేమ రంగము, వ్యాపార రంగము, విదేశీ రంగము, భార్యాభర్తల దాంపత్య సంబంధము ఏ విధంగా ఉన్నాయి, వీరి మార్గాలు విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసి వీరికి వీరు చేసుకోవాల్సిన మంత్ర మార్గము, వీరు చేయాల్సిన దైవ దర్శనం ఏమిటి, పాటించాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలు కూడా చివరిలో తెలియజేస్తాను. ముందుగా కన్యా రాశి వారికి చెప్పుకున్నట్లయితే ధన ఆదాయం అనేది చాలా బాగుంది. ధన ఆదాయము వీరికి ఎంత అనుకూలమైన ఆదాయము, బ్రహ్మాండమైన యోగ్యత వీరికి వర్తిస్తుంది. సంపాదన పరంగా చాలా వరకు వీరు మంచి సంపాదన సంపాదించే యోగ్యత వీరికి కనబడుతుంది. దాంట్లో ముఖ్యంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. ఊహించలేని అటువంటి లాభాలు కూడా, యోగ్యత కూడా వీరికి కొన్ని మార్గాలు చేసుకున్నట్లయితే వీరికి మంచి వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభం అనేది వీరికి వర్తిస్తుంది. ఆ లాభ ఆ లాభాల వలన వీరికి ఉండే కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని టెన్షన్లు కూడా తగ్గిపోయి దాని వలన వీరికి మంచి సంతోషము, మానసిక ప్రశాంతత వీరికి లభిస్తుంటుంది. వ్యాపారస్తులలో ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే భూములు రియల్ ఎస్టేట్ చేసేవారికి వీరు కొనే భూములు, కొన్న భూములు కూడా వీరికి అనుకున్న రేటు కన్నా, మార్కెట్లో ఉన్న దానికన్నా ఒక రూపాయి అదనంగా అయినా కొనేవారు వచ్చి వీరికి కొని వీరికి మంచి స్థానాన్ని, మంచి లాభాన్ని కూడా అందజేసే మార్గము వీరికి ఉంది రియల్ ఎస్టేట్ పరంగా. అయితే అది అందరికీ వర్తించదు. దాంట్లో కొన్ని మార్గాలు రియల్ ఎస్టేట్ పరంగా కొంత ఆ మార్గము బ్రహ్మాండంగా ఉండడం గురించి వీరు చేసుకునే కొన్ని ప్రయత్న మార్గాలు చేసుకుంటే అవి తప్పకుండా వర్తిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఫుడ్ బిజినెస్ కానీ, టెక్స్టైల్స్, బట్టల షోరూంలో కానీ, బట్టల షాప్ కానీ, ఫుడ్కు సంబంధించిన బిజినెస్ కానీ, మిగతా రంగాలలో ఉన్నవారికి బ్రహ్మాండమైన యోగ్యత వర్తిస్తుంది.
ఆ విధంగా వ్యాపారస్తులకు బాగుంది. ఈ ఒక కన్యా రాశి వారికి ప్రేమించుకున్న వ్యక్తులు ఇద్దరి మధ్యన కొంత మనస్పర్ధాలు, కొన్ని చికాకులు, గొడవలు, సమస్యలు అనేవి పెరిగే అవకాశం అనేది ఉంది. ఆ ఈ ఒక నెలలో ముఖ్యంగా జనవరి నెల పదిహేనో తారీఖు తర్వాత మార్గం నుంచి వీరు కొన్ని భేదాలు ఎక్కువగా వస్తాయి. కొన్ని సమస్యలు, గొడవలు అనేవి ఇంకా పెరుగుతాయి. డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఒకరికి ఒకరి మధ్యలో భావన భేదము ఎక్కువగా లేకుండా మానసికంగా కొంత వేదన పడుతూ ఉంటారు. ముఖ్యంగా అబ్బాయి అమ్మాయి దూరం అవడం వలన ఎక్కువగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, ఎక్కువగా వేదన పడుతూ ఉంటారు. ఇదే విధంగా అమ్మాయి కూడా ఆయన దూరం అవడం వల్ల ఆ విధంగా ఆమె కూడా బాధపడే మార్గం కూడా జరుగుతూ ఉంటుంది. కన్యారాశిలో ఉన్న ప్రేమించుకున్న యువతకు ఈ నెల చాలా వరకు ఇబ్బందులు, సమస్యలు అనేవి ఉన్నాయి. దాంపత్య పరంగా చూస్తే భార్యాభర్తల మార్గం అనేది అనుకూలంగా ఉంది. కొంతమందికి కొంతమంది కన్యారాశి కలిగిన స్త్రీలకు, భార్యలకు వారికి భర్త వల్ల భర్తకి అనారోగ్యం అనేది వస్తుంటుంది. అనారోగ్య ప్రాబ్లమ్స్లో వీరు కొంత బాధపడుతూ ఉంటారు. ఆ అనారోగ్యం వలన కొన్ని హాస్పిటల్స్ చుట్టూ కూడా తిరుగుతూ, వేసే మందులు, గోళీలు, ఇంజక్షన్లు అనేవి తిరుగుతూ కొంతవరకు పిల్లలు అంత సంచారంతో ఇంటి నిండా ఇబ్బందులు, సమస్యలు అనేవి ఆ ఒక భార్యలు కూడా కొంతమందికి వర్తిస్తుంటుంది. ఆ ఒక బాధలు అనేవి అనారోగ్య సమస్యలలో వీరికి ఆ మార్గం అనేది ఉంది. అదేవిధంగా ముఖ్యంగా కన్యా రాశి వారికి పురుషులకు ఒక స్త్రీ వలన వీరికి బ్రహ్మాండమైన లాభం అనేది కలుగుతుంది. ఒక స్త్రీ వలన వీళ్ళ జీవితంలో కొత్త మార్పు అనేది కలుగుతుంది. కొన్ని కొత్త విషయాలు అనేవి వీరికి జరుగుతాయి. ఆ స్త్రీ రాకతో వీరికి మంచి యోగ్యత, మంచి లాభము, మంచి అదృష్టము కూడా వీరికి వర్తిస్తుంది. జీవితం బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ స్త్రీ మార్గము ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని మీరే మీ జాతక పరంగా ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గంగా వస్తుంటుంది. అదే మీకు కొంతమందికి చాలా వరకు బ్రహ్మాండంగా ఉంది. దాని తర్వాత ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఈ ఒక జనవరి నెలలో సంక్రాంతి తర్వాత నుంచి వీరికి బంధుమిత్రుల వలన కొంత సహకారము పొందిన వారి నుంచి కొన్ని అపనిందనలు, ఆవే ఆ మార్గాలు మేమే సహాయ సహకారాలు చేసి వీళ్ళని గొప్పవాళ్ళు చేశామని వారు కొంతవరకు వీళ్ళ మీద చులకనగా చూస్తూ వారు పెట్టింది పెట్టినా పెట్టకపోయినా వీరిని ఎంతో మాటలతో వీరిని కొన్ని ఇబ్బందులు, సమస్యలు పెడుతూ ఉంటారు. అందువలన వీరికి మానసికంగా కొంత వాళ్ళ వలన బంధుమిత్రుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదేవిధంగా స్నేహం వలన, స్నేహితుల వలన కొన్ని చికాకులు కూడా వస్తాయి. స్నేహం, ఫ్రెండ్షిప్ మధ్యలో చిన్నపాటి గొడవలు, సమస్యలు కూడా ఏర్పడతాయి. ఆ విధంగా కన్యా రాశి వారికి ఈ జీవిత మార్గంలో ఫ్రెండ్షిప్ వలన వీరికి కొన్ని సమస్యలు, చికాకులు అనేవి వస్తాయి. ఆ చికాకుల వలన వీరిద్దరి మధ్య, ఫ్రెండ్స్ మధ్య కొన్ని బాధలు, సమస్యలు, గొడవలు ఏర్పడి వాటి వలన మానసికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు.
అది వీళ్ళ మధ్య జరిగే మార్గము. అదేవిధంగా కన్యారాశి వారికి విదేశీ ప్రయాణాలలో విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్న వారికి కొంతకాలము ఆగడం అనేది మంచిది. ఈ ఒక నెలలో అంత అనుకూలంగా లేదు. కొన్ని ప్రయత్నాలు చేసినా అవి కొంత విఫలమనే మార్గము కూడా వీరికి కలిగిస్తూ ఉంటాయి కొంతమందికి. అదేవిధంగా కోర్టు వ్యవహారాలతో బాధపడుతున్న వారికి కోర్టు వ్యవహారాలలో కూడా కొన్ని ఫలితాలు అనేవి కొన్ని అనుకూలంగానే వస్తాయి. మార్గం అనేది కొన్ని బాధలు సమస్యలు కూడా వీళ్ళకి తగ్గుతాయి. ఈ ఒక విషయ మార్గం కూడా వీరికి జరుగుతుంది. అదేవిధంగా కన్యా రాశి వారికి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వారికి మానసిక వేదనలు, మానసిక ప్రశాంతతలు, మానసిక వేదనలు తగ్గి మానసికంగా ప్రశాంతంగా ఉండే యోగ్యత వీరికి సంక్రాంతి నుంచి వర్తిస్తుంటుంది. ఆ ఒక ఆలోచనలు, బాధలు, సమస్యలు అనేవి కొన్ని డౌన్ అయ్యి ప్రశాంతమైన జీవితం గడిపే మార్గము వీరికి కనబడుతుంది. ముఖ్యంగా వీరికి ఖర్చు పరంగా ధనం అనేది ఖర్చు సంపాదించే సంపాదన బ్రహ్మాండంగా ఉన్నా కూడా దానికి మించిన ఖర్చు అనేది ఉంటుంది. లాభ లాభ నష్టములు అనేవి ఉండవు, కానీ సంపాదన ఖర్చు అనేది ఉంటుంది. ఆ ఖర్చు వలన, ఆ ఖర్చు మార్గం వలన వీరు సంపాదించిన రూపాయి కాస్త దాంట్లో పా ఒక అర్ధ రూపాయి అర్ధ రూపాయి వరకు ఆ ఖర్చు మార్గంలోనే వెళ్ళిపోయి ఖర్చు పెట్టేసి కొన్ని వరకు ఈ ఇంట్లో ఉన్న సరదాలు, సహకారణాలు, పండగ పబ్బాలు కూడా వాళ్ళు పెడుతూనే ఉంటారు. ఆ విధంగా ఈ ఒక కన్యారాశి వారికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి వీరికి వీరికి కొన్ని మంచి ఫలితాలు కలగడం గురించి వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, చదవాల్సిన మంత్ర మార్గము అని ఏంటిదని చూస్తే, వీరు దగ్గరలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధానానికి వెళ్ళి, అది ప్ర ప్రత్యేకంగా ఉండకపోయినా ఏ గుడిలో ఏ గుడిలోనైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఏదైనా ఉన్నా కూడా ఆ ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మూడు ప్రదర్శనలు చేసి అక్కడ ఒక మంత్రాన్ని చదవండి. వీరికి ఓం శ్రీ నాగేంద్రాయ నమః, ఓం శ్రీ నాగేంద్రాయ నమః ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. తొమ్మిది సార్లు చదివిన తర్వాత అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వారి ఇంటికి వెళ్ళి మా ఇంకా ఏ పని ఉన్నా కూడా చేసుకోండి. ఇదే ప్రశాంతంగా చేయండి, మీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కన్యారాశి వారికి జీవిత పరంగా కానీ జాతక పరంగా కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, ప్రేమించుకున్న వారు వారి మధ్య దూరమైన సమస్యలతో బాధపడుతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవలు సమస్యలు ఏర్పడి వాళ్ళు బాధపడుతున్నా, అదేవిధంగా వ్యాపార రంగంలో ఉద్యోగ రంగంలో ఉన్న వారికి నష్టాలతో బాధపడుతున్నా, మిగతా ఏ రంగాలలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా కూడా వారు మా నెంబర్కి ఫోన్ చేసి మా కాంటాక్ట్ అయినట్లయితే మీ సమస్య గురించి నేనే ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనములో మీ సమస్య గురించి పరిశీలన చేసి దానికి ప్రత్యేకంగా అసలు కారణం ఏమిటి, ఎందువల్ల జరుగుతుందనే విషయం తెలియజేసి దానికి పరిహారము, అద్భుతమైన దివ్యమైన శాశ్వతమైన పరిష్కారము మీకు తెలియజేస్తాను. మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తెలియజేస్తాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం నమః శివాయ.